మన తెలుగింటి ఆడపడుచులకు సీరియల్స్ మీద ఉన్న ఆసక్తి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎన్ని పనులున్నా సరే సీరియల్ ఎపిసోడ్ మాత్రం అస్సలు మిస్ కాకూడదు. అందుకే సీరియల్స్ సంఖ్య కూడా ఈ మధ్య భారీగా పెరిగిపోయింది. అంతేకాదు, మిగతా భాషలతో పోల్చుకుంటే ఒక్క తెలుగులోనే అధిక సంఖ్యలో సీరియల్స్ షూటింగ్ జరుపుకుంటున్నాయని ఇండస్ట్రీలో టాక్. ఇక ఈ సీరియల్స్ కి ఉన్న క్రేజ్ చూసి దాదాపు అన్ని తెలుగు ఛానల్స్ కూడా డైలీ సీరియల్స్ ను టెలికాస్ట్ చేస్తూ వస్తున్నాయి. అయితే రీసెంట్ గా ఓ ప్రముఖ తెలుగు ఛానల్ మాత్రం ఒకేసారి నాలుగు సీరియల్స్ ని టెలికాస్ట్ చేయడం ఆపేయాలని నిర్ణయించుకుంది. ఇంతకీ ఏంటా ఛానల్, ఏంటా సీరియల్స్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముద్దమందారం, ముద్దుబిడ్డ వంటి లాంగెస్ట్ రన్నింగ్ సీరియల్స్ టెలికాస్ట్ చేసిన చరిత్ర ఉన్న zee telugu ఛానల్లో ఈ మధ్య ఎన్ని సీరియల్స్ వచ్చినా ఆ రేంజ్ హిట్ అందుకోలేకపోతున్నాయి. కొన్ని సీరియల్స్ అయితే మరింత సాగదీత ధోరణితో ప్రేక్షకుల సహనానికి పరీక్ష పెట్టడంతో zee telugu ఛానల్ వారే ఉన్న పలంగా ఓ నాలుగు సీరియల్స్ ఆపేయాలనుకుంటున్నారు. ఇలా zee telugu ఛానల్ వారు ఆపేయాలనుకుంటున్న ఆ నాలుగు సీరియల్స్ లో ముందుగా చెప్పుకోవాల్సిన సీరియల్ పేరొచ్చేసి జాబిల్లి కోసం ఆకాశమల్లే. ఓ రాజవంశంలో యువరాణిగా పుట్టి గూడెంలో పెరిగిన ఓ అమ్మాయి కథతో తెరకెక్కిన ఈ సీరియల్ మధ్యాహ్నం సమయంలో zee telugu ఛానల్లో వచ్చేది. అయితే ఈ సీరియల్ ను ఈ మధ్య డైరెక్టర్స్ బాగా సాగదీయడంతో, దానికి తోడు పెద్ద ఇంట్రెస్టింగ్ కథ ఆ సీరియల్లో లేకపోవడంతో ఈ సీరియల్ కి ఈ మధ్య ఆదరణ తగ్గిపోయింది. దీంతో ఈ సీరియల్ ను మరో రెండు వారాల్లో ఆపేయాలని zee telugu నిర్ణయించుకుంది. దీంతో పాటు మరో మధ్యాహ్నం సీరియల్ అయిన mukkupudaka సీరియల్ ని కూడా zee telugu ఆపేయబోతుంది. ఆత్మవిశ్వాసం, ఆచారం మధ్య అంతర్మధురం అంటూ అగ్నిసాక్షి ఫేమ్ గౌరీని మెయిన్ లీడ్ గా తీసుకుని స్టార్ట్ చేసిన ఈ సీరియల్ కూడా ప్రేక్షకులకి కనెక్ట్ అవ్వకపోవడంతో ఆ సీరియల్ ని ఆపేసి దాని ప్లేస్ లో ఎన్నాళ్లు వేచిన హృదయం అనే కొత్త సీరియల్ టెలికాస్ట్ చేయాలనుకుంటున్నారు. ఇక కేవలం మధ్యాహ్నం సీరియల్సే కాదు, సీరియల్స్ వారికి మంచి పీక్ టైం అయిన సాయంత్రం పూట సీరియల్స్ ని కూడా zee telugu వాళ్ళు ఆపేయాలని డిసైడ్ అయ్యారు. అలా మరో రెండు వారాల్లో ఆగిపోయే సాయంత్రం సీరియల్స్ లో ముందు చెప్పుకోవాల్సిన పేరొచ్చేసి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి. అలాగే ఈ సీరియల్ స్థానంలో ప్రసారం కావడానికి మరో కొత్త సీరియల్ కూడా రెడీగా ఉందని సమాచారం. ఒకప్పుడు మంచి ప్రేక్షకాదరణ సంపాదించుకున్న trinayani సీరియల్ కూడా ఆపేస్తేనే బెటర్ అని zee telugu ఛానల్ వారు అనుకుంటున్నారంట. అందుకని ఒకేసారి ఈ సీరియల్ ని కూడా ఆపేయకుండా ముందు ఆ సీరియల్ ప్లేస్ లో చామంతి అనే కొత్త సీరియల్ తీసుకొచ్చి ఈ trinayani సీరియల్ మధ్యాహ్నం రెండున్నర గంటల స్లాట్ లో పడేశారు. ఇలా టైమింగ్స్ మార్పుల కారణంగానే అయితే ఇప్పుడు జానకి రామయ్య గారి మనవరాలు సీరియల్ గాని లేదా trinayani సీరియల్ గాని అర్ధంతరంగా ఆపేయనున్నారు.
మీరు ఇలాంటి సీరియల్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.